హలో దోస్తుల్, welcome to my channel. ఒక్కసారి ట్రై చేసి చూద్దాం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు పన్నీర్ మటర్ కర్రీని అయితే చూపిస్తానండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఇది వచ్చేసి చపాతీ, పుల్కా, రోటీ, నాన్ రోటీ, రుమాలి రోటీ ఇలాంటి వాటికైతే మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు. అయితే రైస్తో కూడా తినొచ్చు, బాగానే ఉంటుంది. కానీ ముఖ్యంగా చపాతీస్ తోటి అయితే చాలా బాగుంటుంది. అయితే ప్రాసెస్ చూసేద్దామండి, ఎలా తయారు చేసుకోవాలి, కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ తీసుకున్నానండి. ఇలా మంచిగా చిన్నగా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా కర్రీ కోసం కావాల్సిన పదార్థాలు రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, మటర్ అన్నాం కదా, బఠానీ అనమాట, పచ్చి బఠానీలు, ఫ్రోజన్ బఠానీ అండి, అవి ఒక హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం ముక్కలు, ఒక ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక మూడు మంచిగా పండిన టమాటాలు కూడా తీసుకోవాలి. ఇంక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ టమాటాలు, అల్లము, వెల్లుల్లిపాయలు, అలాగే కాజు కూడా వేసుకోవాలండి. ఒక ఐదారు కాజు ఉంటే వేసుకోండి, కాజు అనేది కేవలం ఆప్షనల్ అనమాట. ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, గ్రేవీ అనేది మంచి టేస్టీగా వస్తుంది. ఇలా ఇవన్నీ వేసుకుని మెత్తగా మిక్సీలాగా పట్టుకోవాలన్నమాట ఈ టమాటో ప్యూరీని. ఎక్కడా కూడా పలుకులు లేకుండా, వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని అందులోకి మూడు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అందులోకి బగారా దినుసులు వేసుకోవాలండి. ఒక రెండు మూడు లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇందులోకే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మంచి బ్రౌన్ కలర్లోకి మారాలండి. మరి ఫ్రైడ్ ఆనియన్స్ లాగా కాకుండా కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసామంటే ఇవి మనకు మంచిగా మగ్గిపోతాయి. ఈలోపు ఇక్కడ చూడండి, టమాటో ప్యూరీ కూడా ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. చూడండి, ఇలా అవ్వాలన్నమాట. ఇలా అయితేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా మంచిగా ఆనియన్స్ అనేవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమాటో ప్యూరీ అంతా కూడా యాడ్ చేసుకోవాలి. ప్యూరీ అంతా వేసుకుని దీన్ని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసి దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు నూనెలో మంచిగా మగ్గించాలండి. ఈ ప్యూరీ నూనెలో ఎంత ఫ్రై అయితే మనకు అంత టేస్టీగా ఉంటుందండి కర్రీ అయితే. పచ్చివాసన లేకుండా మంచిగా మగ్గించాలి.
ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి ఇదంతా కూడా మంచిగా కలిపేసుకొని ఇందులోకి ఇప్పుడు మసాలా పొడులన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే వన్ టీ స్పూన్ ఉప్పు, టూ టీ స్పూన్స్ వరకు కారం అయితే వేస్తున్నానండి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోవచ్చు. అలాగే వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా చివరిగా జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఇంకా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని ఈ పొళ్ళన్నీ కూడా గ్రేవీలో మంచిగా కలిసేలాగా అంతా కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, పసుపు అన్నీ వేసుకొని ఇవన్నీ కూడా కలిసేలాగా మంచిగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరి కాసేపు ఈ గ్రేవీని మగ్గించాలి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించారంటే ఇలా ఆయిల్ అంతా కూడా పైకి తేరుతూ ఉంటుందండి. అంటే ఈ గ్రేవీ మనకు మంచిగా కుక్ అయినట్లుగా అర్థం అన్నమాట. ఇప్పుడు ఇందులోకి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలండి. మనకి ఎంత పలచగా కావాలో చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను మిక్సీ జార్ని కడిగి కొన్ని పోసాను. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేశాను. ఇంకా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఈ వాటర్ అంతా కూడా మంచిగా బాయిల్ అయ్యేలాగా ఉడికించాలన్నమాట. అయితే ఈ కర్రీ నేను చపాతీకి చేస్తున్నాను కాబట్టి కొంచెం గ్రేవీ మంచిగా ఉండేట్టుగా వాటర్ని అడ్జస్ట్ చేసుకున్నాను. హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మరిగించిన తర్వాత ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది. ఇంక ఈ స్టేజ్లో పచ్చి బఠానీలు అలాగే పన్నీర్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ పన్నీర్ క్యూబ్స్ అండ్ బఠానీ యాడ్ చేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా మంచిగా కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించాలండి. ఇంకా తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ వదిలేయాలి. అప్పుడు మన పన్నీర్కి మసాలా అంతా కూడా మంచిగా పట్టుకుంటుందన్నమాట. ఉప్పు కారం అంతా కూడా మంచిగా పట్టుకొని కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
తప్పకుండా ఈ కాంబినేషన్లో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. చపాతీతో అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, రైస్లో కూడా బాగానే ఉంటుంది. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి అంతా కూడా మంచిగా కలిపేసుకోవాలి. గ్రేవీ కాస్త చిక్కపడింది కదా, ఇంకా మనం పొళ్ళన్నీ ఆల్రెడీ అన్నీ యాడ్ చేసుకున్నాము. ఒకసారి ఈ స్టేజ్లో ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఏదైనా తక్కువగా అనిపిస్తే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకసారి అంతా కూడా మంచిగా కలిపేసుకొని ఇంకా అన్నీ అడ్జస్ట్ చేసుకొని చివరిగా కొత్తిమీర చల్లేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే పనీర్ మటర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి ఈ రెసిపీని. చపాతీలు పుల్కాలు ఇంట్లో ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ రెసిపీని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. అలాగే సింపుల్గా కూడా అయిపోతుందండి. ఏదో రెస్టారెంట్ స్టైల్ లాగా ఉంటుందన్నమాట కర్రీ వచ్చేసి. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. మంచి గ్రేవీతోటి పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ స్టైల్లో తయారు చేసుకొని మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే నా కమెంట్స్లో తెలియజేయండి. ఈ కర్రీని పూర్తిగా మీరు బటర్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా బటర్ అలాగే కొద్దిగా ఆయిల్ వేసి అయినా చేసుకోవచ్చండి. నేనైతే ఇవాళ ఆయిల్ తోటే చేశాను. నా దగ్గర బటర్ అయిపోయిందండి, అందుకని ఇలా పూర్తిగా ఆయిల్తో చేశాను. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి నాకైతే కమెంట్స్లో తెలియజేయండి ఎలా వచ్చింది ఏంటి అనేది. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.